Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయం 21వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. హల్లెలూయా. ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తున్నాడు కదా. కీడు చేత దేనిని జయించగా మేలు చేత దానిని జయించుము. కొంతమంది లోకంలో సామెత ఎలాగా ఉంటుందంటే, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని మాట్లాడుతూ ఉంటారు. కోపానికి కోపంగానే మాట్లాడాలి, కీడుకి ప్రతి కీడు చేసే వారంగా ఉండాలి అని కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటారు, మనకి తెలియచేస్తూ ఉంటారు. ఆ విధానంలో ఆ కోణంలో మనల్ని బలపరుస్తూ ఉంటారు. కానీ దేవుని లేఖనం పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది ఏంటంటే, మనం ఎవ్వరికి కూడా సాధ్యమైనంత వరకు, మీకు సఖ్యమైనంత వరకు కూడా అందరితో సమాధానంగా ఉండండి, అందరికీ మేలు చేయండి, కీడుకి ప్రతి కీడు ఎవ్వరికి చేయకూడదు అని దేవుని లేఖనం సెలవిస్తుంది. చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారంట, వాళ్ళు మన మీద కోపడితే తిరిగి కోపడాలని, వారు మనం దూషిస్తే తిరిగి దూషించాలని, వారి మాట మాట్లాడితే మనం తిరిగి మాట్లాడిన, వాళ్ళు కొడితే తిరిగి కొట్టాలని మనం కొన్నిసార్లు ఈ సాతాను ఆలోచన చేత ప్రేరేపించబడుతూ ఉంటాం. కానీ దేవుని లేఖనం సెలవిస్తుంది కదా, కీడుకి ప్రతి కీడు ఎవరికి చేయకూడదు. ఎందుకోసం ఈ లేఖనం దేవుడు తెలియజేస్తుందంటే, చాలా మంది బాధపడుతూ ఉంటారు, నేను వాళ్ళకి ఎంత మంచో చేశానండి, కానీ వాళ్ళు తిరిగి మాకేం చేస్తున్నారంటే కీడు చేసేవారిగా ఉంటూ ఉన్నారు. నిజంగా దావీదు ఒకానొక సమయంలో ఒక ప్రాంతంలోకి వెళ్ళి దాక్కున్నాడండి. తన యొక్క శత్రువుల చేతిలోంచి, తన యొక్క కుమారుని చేతుల్లోంచి తప్పించుకోవడానికి ఒక ప్రాంతానికి వెళ్ళి దాక్కుంటే, వారి సొంత బంధువులే, దావీదు యొక్క దగ్గర సంబంధులే దావీదు ఎక్కడ దాక్కున్నాడు అనేది ఎవరైతే దావీదుని చంపాలని చూస్తున్నారో వారికి సమాచారాన్ని అందించేశారు. నిజంగా ఆ సమయంలో దావీదుకి ఎంత వేదన, ఎంత బాధ కలిగిద్దో కదా. నేను ఎంత మేలు చేస్తే వాళ్ళు తిరిగి నాకేం చేస్తున్నారు, కీడు చేసేవారిగా ఉంటున్నారని ఎంతగా నిజంగా కృంగిపోయాడో, ఎంతగా వేదన పడ్డాడు. అయినప్పటికీ కూడా వారికి కూడా కీడు చేసేటువంటి ఆలోచన దావీదుకు లేదండి. ప్రతి సమస్య కూడా దేవునికి అప్పగించేవాడు. అయ్యా నువ్వు చూడయ్యా వారి పరిస్థితిని, నేను మేలు చేస్తే కీడు వాళ్ళు చేస్తున్నారని చెప్పి దేవునికి అప్పగించి సమాధానం పొందుకునేటువంటి అనుభవంలో దావీదు కనబడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయం మందు మనతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మనం కీడు చేసేవారిగా ఉండకుండా మనం కూడా మన ఎడల కీడు చేసే వాళ్ళని కొంత భరించడం, ఓర్చుకోవడం కష్టమే అయినప్పటికీ కూడా తిరిగి కీడు చేసేటువంటి ఆలోచన మనకు ఉండకూడదండి. అప్పుడు వారు మరలా తిరిగి మనం కీడు చేస్తే, మరలా తిరిగి వాళ్ళని బాధ పెడితే మనకేమైనా నెమ్మది కలిగిద్దా, ఏమైనా సమాధానం కలిగిద్దా? మనం అనుకుంటాం సమాధానం కలిగిద్ది అనుకుంటాం, ఇంకా ఆ సమస్య, వేదన, బాధ, చికాకు ఎక్కువైపోతూ ఉంటుందండి. కొంతమంది స్నేహితులు బాగా ప్రేమించి వారి కోసం కష్టపడుతూ ఉంటారు, చదువుకోవడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ తిరిగి వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే కీడు చేసేవారిగా ఉంటారు. ఎలాంటి పరిస్థితులైనా కూడా మనం మాత్రం తిరిగి కీడు చేసేవారంగా ఉండకూడదండి. చూడండి ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటియుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నెత్తునని ప్రభువు చెప్పుచున్నాడు. కాబట్టి నీ ఎడల ఎవరైనా కీడు చేస్తే ఆ తీర్పు నువ్వు తీర్చదు కానీ దేవుడే తీరుస్తాడు అంటున్నాడు. ఎంత గొప్ప విషయం చూడండి, ఎంత గొప్ప సంతోషకరమైనటువంటి మాట చెప్పండి. మనం చిన్న బిడ్డల్ని, ఆ పిల్లల్ని మేము చెప్తూ ఉంటాం కదా, వారు చిన్నప్పుడు ఏం చేస్తారు తెలియక ఒకరినొకరు తన్నుకుంటూ ఉంటారు, గిచ్చుకుంటూ ఉంటారు. అరే నీ ఫ్రెండ్స్ కానీ ఎక్కడ నలుగురితో ఆడుతూ ఉంటే వారన్నా కొడితే నువ్వు తిరిగి కొట్టమాకు, మా దగ్గరికి వచ్చి అది చెప్పు, మేము వారితో మాట్లాడదాం, నీలో తప్పు లేకపోతే మేము వారికి బుద్ధి చెప్తామని తల్లిదండ్రులైనటువంటి వారు బిడ్డలకి తెలియచేస్తూ ఉంటాం కదా. అట్టి విధానంలోనే బిడ్డలు వారికే వారు తిరిగి పగ తీర్చుకునే వారిగా వండుకుంటే మన దగ్గరికి వచ్చి చెప్పారనుకోండి, మనం ఎంతగా పూచి పడతాం, ఎంతగా వారి పక్షాన్ని వ్యాజ్యమాడతాం. కాబట్టి దేవాది దేవుడు కూడా తెలియజేస్తుంది అదే, మనము మనకి మనమే పగ తీర్చుకునే వారంగా ఉండకుండా, మనకి మనమే తీర్పు తీర్చేసే వారంగా ఉండకుండా దేవుని హస్తానికి కనుక మనం అప్పగించినట్లయితే ఆ పని దేవుడు చేస్తాడంట. హల్లెలూయా. కాబట్టి కీడుకి ప్రతి కీడు ఎవరికి చేయకండి, మేలు చేతే మీరు సమస్తాన్ని జయించాలంటున్నాడు దేవుడు. హల్లెలూయా. వారిని తిరిగి ప్రేమించడం, వారికి భోజనం పెట్టడం, వారికి దాహమైతే వాటర్ ఇవ్వడం, ఇలాగా మేలు చేసేవారంగా మనం ఉండాలంట, మేలు చేసేవారంగా. హల్లెలూయా. అప్పుడు అంటున్నాడు కదా, శత్రువు మీద నిప్పులు పోసినట్లే. అప్పుడు అతని మనసు ఎలాగ ఉంటదంటే, నేను కీడు చేస్తే చూసావా తిరిగి నా ఎడల మేలు చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఇలాగ మనం ఉండాలి అని అంటే మొట్టమొదట మనం దేవుని వాక్యంతో కనుక నింపబడితే ఖచ్చితంగా ఈ అనుభవంలో మనం జీవించగలుగుతాం. కానీ దేవుని వాక్య అనుభవంలో కనుక మనం లేకపోతే ఈ అనుభవం గుండా మనం వెళ్ళాలి అని అంటే అది అసాధ్యమైనటువంటి కారణం, అసాధ్యమైనటువంటి పరిస్థితి. కాబట్టి దేవుని వాక్యం చేత మాత్రమే మనం నింపబడితే, దైవిక బలంతో, దైవిక ఆత్మతో మాత్రమే మనం నింపబడితేనే ఇట్టి కార్యాన్ని మనం చేయగలమండి. మాట్లాడుతున్నది మరి దేవాది దేవుడే మనకు సెలవిస్తున్నాడు కాబట్టి అట్టి మార్గంలో మనం నివసించడానికి ఆయనే కృప చూపిస్తూ ఉంటాడు. అట్టి మార్గంలో మనం జీవించడానికి ఆయనే మనకు సహాయం చేసి మన చెయ్యి పట్టుకొని ఆయన నడిపిస్తూ ఉంటాడు. అయితే మొట్టమొదట మన హృదయంలో ఒక తీర్మానం కలిగి ఏ ఆలోచనతో ఆయన వైపు చూస్తూ ఉన్నాం, అయ్యా నేను కీడు చేయాలనుకోవట్లేదు, నేను మేలు చేయాలనుకుంటున్నాను, అట్టి మనసు నాకు దయచేయని మనం కనుక దేవుని వైపు చూస్తే అట్టి మనసుని ఖచ్చితంగా దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. దావీదు అలాంటి హృదయాన్ని కలిగి ఉన్నాడు కదా. కానీ ఆ సమయంలో ఎంత వేదన చెందాడో, ఎంత దుఃఖపడ్డాడో, ఎంత బాధపడ్డాడో అదంతటినీ కూడా దేవుని సన్నిధానంలో దేవునికి మొరపెట్టాడండి. ఖచ్చితంగా మొరపెట్టినప్పుడు దేవుడు మొర ఆలకించాడు. దావీదు పక్షాన శత్రువులకి ఆ సమాచారం తెలిసినా కూడా శత్రువుల చేతికి అప్పగించబడకుండా దావీదును దేవుడు సంరక్షించాడు. హల్లెలూయా. కాబట్టి ఎంతమంది కీడు చేయాలని చూసినా ఆ కీడు మనకి కలగకుండా ఆ కీడు నుంచి సంపూర్ణంగా దేవుడు మనం ఏం చేస్తూ ఉంటాడండి, తప్పిస్తూ ఉంటాడు. వాడి చేతుల్లో మనం పడకుండా తప్పిస్తూ ఉంటాడు. మొర్దెకై మరి హామానికి ఏ కీడు చేయలేదండి. కానీ కొన్నిసార్లు మనం ఏది చేయకపోయినా మన మీదకి ఏం చేస్తూ ఉంటారు, నిందలు అవమానాలు మోపుతూ ఉంటారు. మొర్దెకై హామానికి ఏ కీడు చేయలేదు, కానీ తిరిగి మొర్దెకై మీద కీడు చేయాలని ప్రయత్నాలు పన్నాగాలు చేపట్టాడు. అయితే మొర్దెకై తనంతట తాను పగ తీర్చుకోవాలనుకోలేదు, కానీ సర్వశక్తుడైనటువంటి దేవునికి అప్పగించుకున్నాడు, ప్రార్థించాడు. దేవుడే గొప్ప కార్యాన్ని జరిగించాడు. చాలా అమూల్యమైనటువంటి విలువైనటువంటి మాటలు దేవుడు నీతో మాట్లాడుతూ ఉండగా, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము అనే మాటని మన హృదయంలో ముద్రించుకొని ఆ మాటల చేత మనం అనుసరించి జీవిద్దాం. తద్వారా దేవుని కృపకి మనం పాత్రులవుదాం. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలయ్యా. కీడు చేత జయింపబడక మేలు చేత జయించమని మీరు సెలవిస్తున్నారు కదా. కాబట్టి మేము మేలు చేత మేము జయించడానికి మీరే కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము కూడా మీ చిత్త ప్రకారంగా అయా మేలుకరంగా మీరు జరిగించి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎందుకోసం అంటే మా ఆలోచనలు మా తలంపుల ప్రకారంగా మేము వెళ్తే మేము ఇంకా కీడుని ఎక్కువ కొని తెచ్చుకుంటాం. కానీ మీరు చెప్పినట్లుగా మేము మేలు చేత జయించినప్పుడు ఆశీర్వాదాన్ని మేము తెచ్చుకుంటాం ప్రభా. కాబట్టి కీడుకు ప్రతి కీడు చేయక మేలు చేసేటువంటి మనస్సును ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి దయచేసి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.